అయితే 100 బొంగురాలు ఒక మంగుల పెట్టారు.
అవను.
బాలబుద్ధిరాజు కొట్టాడు. 100 బొంగురాలకు 200 బొంగురాలు అయిపోయినాయి.
ఆహం. ఆహా.
నా బొంగురం పగిలిపావే, నా బొంగురం పగిలిపావే, పిల్లలంతా ఏడ్చుకుంటూ పోతున్నారు. జాలి బొంగురం బట్టి సుడుతూ ఏస్తూ, బొంగురాలు బట్టి సుడుతూ ఏస్తూ మరి బాలవద్ది మహారాజైనా
ఆహా. అవనా.
బాట పంటి రావగా ఆ ఊళ్ళో ఉన్నది పేదరాలు.
అవను.
పేదరాలంటే నీకు తెలిసే కదా, పేదరాలంటే పేదవాళ్ళు, శ్రీమంతులంటే శ్రీమంతులే.
అవను. ఆ.
శ్రీమంతులకు ఆస్తి కలవారైన శ్రీమంతులు, ఏమి లేని వారైన పేదలు.
అవను. ఆ.
ఆ పేదరాలైనా మరి ఇవన్నీ కుమ్మరైన కుండ ఇస్తే దానిలో నీళ్లు తాగి బతుకుతామని బావికి వెళ్ళిపోయి ఆ బావిలో నీళ్లు కుండలో పోసుకొని తల మీద వేసుకుని వస్తున్నారట.
ఆ. ఆ. అవను. ఆ. అవను. ఆహా.
బొంగురం మట్టి బాలముద్ర చేసుకుంటూ వస్తున్నాడు.
ఆ.
కానుక వెళ్ళిపోయి ఆ బొంగురము ముసలిదాని కాలు మీద పడ్డది.
ఆహా.
అయ్యో నాకేమో తాకిందని చూసే వరకు తల మీద ఉన్న కుండ నేలపైన పడి పగిలిపోయినది.
ఆ. అవనా.
అయ్యో నేనే పేదరాలనంటే నా తలపైన ఉన్న మట్టి కుండ పగిలిపావే, నా కాలు దెబ్బ తాకెరా పోరడా.
ఆ. ఆ. ఆహా. ఆ.
అందుకేనా చిన్ననాడు నీ తల్లిని మాయల పక్కిని వచ్చి కర్రకుక్కం చేసుకొని పోయినాడా?
ఆ. అవను. ఆహా.
నీ ఏడుగురు వనిగా ఆరుగురు పెద్దనాన్నలు నీ తండ్రి మాయల పక్కిన వాడి చేతులు హతమైపోయినారా?
ఆహా.
ఎంత రంగుల పోరడవురా, ఎంత లావు దెబ్బ తాకెరా అని పేదరాలు వనిగా బాలబుద్ధి రాజుని మాటలు తిట్టాది.
ఆ. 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 అవను.
ఆ మాట చెవున పెట్టిన బాలవతి రాజు ఇంటి వద్దకు చేరుకొని ఆకిట్లో మంచం వేసుకొని అన్నము తినగాక అలిగి పడుకున్నాడు.
అవును. ఆహా. ఆ. ఆ. అవను.
ఆరుగురు వనిగ పెద్దవాళ్ళు వచ్చి, కొడకా బాలవతి, ఎవరన్నా నిన్ను తిట్టినారా, ఎవరన్నా నిన్ను కొట్టినారా,
ఆ. ఆహా. కొడుకా ఎవరన్నా నిన్ను తిట్టినారా? ఎవరన్నా రాఘవరమా?
ఎవరన్నా నిన్ను తిట్టినారా కొడుక నా బాలవతి,
జయ రామయ్య వే రామ రామ రామయ్య ఓ రామ రామ.
నిన్ను ఎవరన్నా విగ తిట్టినారా కొట్టినారా కల్నా కొడుకా,
జయ రామ రాఘవ రామ రామ రామయ్య వే రామ రామ.
కొడుకా వద్ది రాజా.
జయ రామ రాఘవ రామ రామ రామయ్య వే రామ రామ.
ఎవరన్నా నన్ను తిట్టారా, ఎవరన్నా కొట్టినారా కొడుకా బాలవద్ది, ఎందుకు అలిగి పడుకున్నావు కొడుకా అని పెద్ద తల్లులు ఆరుగురు అడిగినారు.
ఆహా. అవనా.
అమ్మా తల్లులారా, నేను అడిగిన మాట నాకు అబద్ధమాడకుంటా చెప్పుతానని చేతిలో చేవేస్తే నా హృదయములో మాట మీతో చెప్తున్నాడు.
ఆ. అవును. ఆహా. ఆ. ఆహా. ఆహా.
కొడుకా నీకు అనగా వచ్చిన బాధలు మాకు వచ్చిన చింత లేదు, పట్టుబడి అభయమేశారు.
ఆహా. ఆ.
అమ్మా ఈ ఆరుగురు తల్లులలో ఎవరమ్మా నన్ను కన్న తల్లి అని అడిగాడు బాలవద్ది రాజు.
ఆ. ఆ. అవును. ఆహా.
కొడకా బాలవద్ది మహారాజా, ఆరుగురు తల్లులలో మేము ఎవరము నీకు తల్లులము కాదు, ఆరుగురము పెద్దవ్వలము.
ఆహా. ఆ. ఆహా. అవును.
మా తోడ పుట్టేది చిన్న చెల్లె బాలనాగమ్మ గారు.
అవునా.
మాయల పక్కిరువాడు వచ్చి మీ తల్లిని మాయ తీసుకొని వెళ్ళిపోయిన కొడుక అని జరిగిన కథ ఎప్పుడు చెప్పినారు.
ఆహా.
అమ్మా మా తండ్రులవనిగా విడుదల తీసుకొని తల్లిని విడుదల తీసుకొని మాయల పక్కిరు వాడివనిగా వాడిని వదిలించి నేను పక్కిరి పుట్టుడు మంత్రం వచ్చాది, బాలవద్ది రాజు పుట్టుడు యంత్రము దొరికాది.
ఆ. అవును. ఆహా. అవును. ఆహా. ఆ. అవును.
ఆ భగవంతుడు కృప ఉంటే ఎంతటి పిశాచి నన్ను ఏమి చేయగలదమ్మా అని
ఆహా. అవనా.
కన్నతల వారి ప్రాతములు మొక్కి వాళ్ళ చేతుకుంటే భోజనాన్ని భోంచేసి, అమ్మా నేను వనిగా తల్లి జాడకు పోతా ఉన్నాను, మరి వనిగా పాడగంటి నగరము విడిచి నల్లగట్టు నాగల్ల ప్రాణికి వెళుతున్నానమ్మా.
ఆ. అవను. అవనా.
నేను వచ్చిపోయే తవలోపడి నాకే వాడిని కలిగినా నేను మరణించినా కూడా మీకు ఒక సాక్ష్యం పెట్టిపోతున్నాను.
అవనా. ఆహా. ఎలా?
ఇదిగో చక్కటి తులసి మొక్క, ఈ తులసి మొక్కను మనగా తొట్టిలో వేసి నాకు పొద్దుకు 3 సార్లు స్నానం పోస్తారు కదా, నాకు పోసే స్నానమును ఆ తులసి మొక్కకు పోయండి.
ఆ. ఆహా. అవును. ఆ. ఆహా.
నిగ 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 నిగమనిగా తులసి మొక్క ఉంటే నేను ప్రాణంతో ఉన్నట్టమ్మా.
ఆహా.
ఒకవేళ తులసి మొక్క ఎండిపోయిందనుకో నా ప్రాణం పోయినట్టమ్మా అని ఆరుగురు పెద్దవలతో చెప్పి పెద్దవల పాదాలు మొక్కి బాలుడు బాలవద్ది మహారాజు తాత చంద్రవతి మహారాజు బట్టే చంద్రాయుధం చేత పట్టుకొని ఆ పానగంటి నగరము విడిచి రామ రామ రాఘవ రామ అయోధ్య రామ రఘు రామ
అవును. ఆహా. ఆ. మొక్కి. ఆహా. పట్టుకొని. ఆ. రామ రామ రాఘవ రామ అయోధ్య రామ రామ రాఘవ రామ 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 రాఘవ రామ అయోధ్య రామ రామ.
వద్దులేలా దాటాను, వద్దులే మధురమనగా దాడుతూ మధ్యులే మరొకటి ఒక వృక్షాలు దాడుతూ
ఆహా. దాటుతూ.
ఆడికి ఆడికి మనగా 12 యామడ దూరమందున
ఆ. అవనా.
పులి రాజులను రామొచ్చే,
రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ
పులి రాజులను రాము చక్కనోడమ్మ వా పిల్లవాడు,
వాడు రామ రాఘవ రామ రామ
చక్కనోడమ్మ పిల్లవాడు.
వాడు రామ రాఘవ రామ రామ రామ.
పులిరాజుల పట్టమును పరిపాలించిన పుణ్యంగ మహారాజు, పుణ్యంగ మహారాజు బిడ్డ వజ్రావతి దేవి అందమైన ఆ చదువు సంగీతము గొప్పగా నేర్చుకొని
ఆహం అవను ఆహం
వీడు పెరిగి ఆ ఇంటిలో ఉన్నది వజ్రావతి దేవి.
అవను అవను
అక్కడ ఏమున్నాదంటే ఒక్క పెద్ద పులి ఘోరారణ్యములకెళ్ళి, రజకులంటే సాకలి వాళ్ళు, సాకలి వాళ్ళైనా కోనేరు బావి కాడ ఉత్తరాలు అని ఉతికి కాపులకు ఏ కులాస్తులకు ఆ కులాస్తుల బట్టలు వెలివేసి వచ్చేది.
అవను ఆహా ఆహా
ఇప్పుడు మనకు రజకులేమో ఒక మన ఊరిలో బందవినది కానీ అన్ని ఊళ్ళలో నడుతున్నది. అయినా ఈ సమయకాలమందున ఆ పెద్ద పులి మంచినీళ్ళ కోనేరు బావి అంటే ఊరికి కోరాముడు దూరమును ఉంటుంది.
ఆహా
సాకలు వాళ్ళు అక్కడ ఉతికేది, ఈ ఊళ్ళో ప్రజలందరూ వెళ్ళిపోయి మంచినీళ్ళు వాడిగా తోడుకొని వచ్చేది వారు.
ఆహా
ఆ మంచినీళ్ళు అందరూ తాగేది ఊరంతా. అక్కడికి 6 గంటల సమయానికి వెళ్ళిపోతే 6 గంటల సమయానికైనా అక్కడి పెద్ద పులి లెంకలు కొట్టుతూ వచ్చి ఆడవారు పోయినా మగవారు పోయినా వాళ్ళని వధించి భోంచేస్తున్నది.
అవను ఆహా
అప్పుడు ఆ పుణ్యంగ మహారాజు, ఈ పులిని ఎవరైతే చంపుతారో నా బిడ్డ వజ్రావతిని కోరి వారికి పెళ్లి చేస్తాను
ఆహా
అని ఆ పుణ్యంగా మహారాజు అని ఉత్తరం రాసి 3 పదుల కాడ బోర్డు రాసినాడయ్యా.
అవనా
బాలబుద్ధి మహారాజు 6 గంట 5:30 సమయానికి పోయి బావి ఒడ్డున కూర్చున్నాడు.
అవను
అక్కడికి కాపుల తల్లులు, కరుణాలక్కలు అందరు వచ్చి, అయ్యా నిన్ను ఏ తల్లి కన్నాదో ఈ యొక్క అర్ధగంట అయితే పెద్ద పులి వస్తుంది, నీ ప్రాణం తీస్తుంది, ఇక్కడ ఉండకు బాలకుడా.
అవను
అమ్మా మీరు వెళ్ళండి, నేను కూడా వెళ్తానన్నాడు.
ఆహా
అందరూ అనగా బిందెల్లో నీళ్లు అనగా పట్టుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళినారట. ఎవరింటికి వాళ్ళు వెళ్ళినారు. అర్ధగంట సమయంలో పులి లెంకలు కొడుతూ వస్తా ఉన్నది.
ఆహా
పులి లెంకలు కొట్టు వస్తా ఉన్నదట. బావి ఒడ్డు పోయిన బాలబుద్ధి మహారాజు పులి వంక తాను చూసేనా, ఆ పులి వంక తాను చూసేనా.
ఆహా
ఆనాడు బాలావద్ది మహారాజు, ఆనాడు బాలావద్ది మహారాజు బాలవద్ది రాజు పులిని చూసినాడు. పులిని బాలవద్ది రాజు చూసి కాలు కాలు కలుగుతా ఉన్నదట. ఎలువేలుగా ఉండు మహారాజ్ తందరాను దేవి రాము 7,000 గంతా ఉంది మహారాజా తందరాను దేవి రాము తందానా కాలు కాలు గంతా ఉంది మహారాజా కైలాసం పోతా ఉన్నాడు. ఆ బాలుడోలాడు పూలే ఓడాది, ఆ బాలుడోలాడు పూలే ఓడాది. తగడ్డం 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 తై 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 వారే బొమ్మల బొమ్మ చూడండి ప్రభులాల పుల్లి దొరకబట్టి ఎడమ గుళ్ళ పులిని కుడికి తిప్పి కొడతా ఉండు ఆ పిల్లోడు.
వారే బాబా బాబా దేవి రామ
ఆహా కుడికి తిప్పి కొడతా ఉండు ఆ బాలుడా.
దేవి రామ.
చూడండి నాయన, ఆ పులికున్ను బాలకును యుద్ధము జరిగి పులి చేతులకి వెళ్ళి బాలుడు ఓడతలేడు, బాలుని చేతులకి పులి ఓడతలేదు.
అవను.
1 గంట, 2 గంటలు, 3 గంటలు యుద్ధం. బాలకుని కాళ్ళ కింద, పులి కాళ్ళ కింద పోకంత రాయి పడితే పొడి పొడి అవుతున్నదట. ఏలంత రాయి పడితే ఎండ గరిగిన సందమవుతున్నది.
అవను.
కాలు దుమ్ము పోయి కైలాసం అందుతున్నది. అబ్బబ్బా, ఇంతదండి యుద్ధం జరుగుతున్నది.
ఆహా.
కొడుకు చూపి ఎడమ పాటను ఒక్క వేటుతో తల నరికాడు పులింది. పులి ఢోల్మట కింద పడ్డది.
అవను.
అప్పుడు బాలబుద్ధి రాజు ఆ పులి కొస తోక, పులి గోరు కోసుకొని పులి అయితే చంపేశాను అని ఆ కొస తోక పులి బోలు కోసుకొని
అవను. ఆహా.
అర్ధరాత్రి 9 గంటలకు వస్తున్నాడు ఆ ఊళ్ళకు.
అవను.
అవ్వా, ఆ ఊరి కడపడు ఎవరైనా అవ్వా, మాకు తల్లి తండ్రి దూరమైనారమ్మా, నేను తల్లి తండ్రి లేని పిల్లవాడనమ్మా, మా తల్లిదండ్రి కొరకై వెళుతున్నాను అమ్మా, నాకింత అన్నం పెడితే ఈ పూట భోజనం చేసి రేపు వెళ్ళిపోతానమ్మా.
అవను.
ఆ సమయమందున
ఆహా.
ఈ పూట మణిగా భోజనం భోజనం చేసిన మణిగా ఆడి అవ్వా అని అడిగితే ఏ తల్లి అయినా భోజనం పెడుతుందయ్యా?
ఎప్పుడు భోజనం పెడతానని ఎప్పుడు అన్నారు. రావయ్యా నా ముద్దులయ్యా, నా కొడుకావో ముద్దులయ్యా,
ఆహా రారా కొడుకా నా ముద్దులయ్యా ముద్దులయ్యా బాలవతి రాజా
ఓది రాజా నవకాయ కూరలతో పిండి వంటల భోజనము పెట్టేదా.
తోని కొడుకా నవగాయ కూరలతోని పిండి వంటాల పోయే నాను కొడుకా.
వంటాలగా పోయనానా
నాయనా బాలవతి
రారా కొడుకా నా ముద్దులయ్యా, నా కొడుకా బాలావతి రాజా.
బాలవతి రాజా.
ఓ కొడుకా బాలవతి మహారాజా.
చక్కటి పిల్లవాడైనా బాలవద్ది రాజాని తెలియక,
అవును
ఆహా ఆహా
నానాయన నా కొడుకులున్నారు, నాకు బిడ్డలున్నారు, నా కొడుకులలో కొడుకడు చూడటం నా కొడుకు తినంగా నీకు పట్టిన అన్నమే కదా,
అవును
ఆహా
ఇగో భోంచేయమని
అవును
ఆహా
ఆ పూట భోజనం ఒక కాపు తల్లి అన్నం పెట్టిందట.
ఆహా అవును
అన్నమునగా తిని ఆ ఇంటిలో ఉన్నాడు బాలవతి రాజు.
ఆహా
బాలవద్ది రాజు ఏం చేశాడంటే
అవును
అవను
బావికాడ పులిని చంపి 9 గంటల సమయానికి,
ఆహా
ఆ
అవును
9 గంటల సమయానికి వస్తున్నాడు కదా ఊళ్ళకు, దాన్ని తోకబట్టి బుధాన్ని వేసుకుని ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ వచ్చి
ఆహా
ఆ ఆ
ఆ ఊరిలో 3 బదల కల పడవేసిండు దాన్ని.
అవునా
సచ్చిన పులిని పడవేసి,
అవను
సచ్చిన పులిని 3 బదల కడ పడవేసి కాపోల తల్లి ఇంటి దగ్గరికి వెళ్ళి
ఆ
అతడు వనిగా భోజనం భోంచేస్తున్నాడు.
ఆహా అవును
అప్పటి టైం ఎంత అవుతుందంటే బారభజనకు 12 గంటలు.
ఆహా
12 గంటల సమయానికి
అవును
అవను
ఆ ఊళ్ళో ఉన్నాడు సాకలి తిప్పన్న.
అవును
ఆ సాకలి తిప్పన్న ఏం చేశాడు?
ఏం చేశాడు?
ఏమంటున్నాడు?
తిప్పండి రా సాకలి తిప్పండి రా, నేను కొండ మీదుండేటి అప్పండి రా,
ఆహా తిప్పండి రా సకల తిప్పండి రా, నేను కొండ మీద ఉండేటి అప్పండి రా.
నేను కొండ
తిప్పండి రా సాకలి తిప్పండి రా, నేను కొండ మీదుండేటి అప్పండి రా.
రా తిప్పండి రా సకల తిప్పండి రా, నేను కొండ మీద ఉండేటి అప్పండి రా.
మెప్పైన రాజుల బట్టాలు ఉతికేటి,
ఆ మెప్పైన రాజుల బట్టాలు ఉతికేటి, బట్టలు ఉతికేది, మెప్పైన రాజుల బట్టలు ఉతికేది.
ఓ మెప్పైన రాజుల తిప్పండి రా సాకలి తిప్పండి రా, నేను
నేను కొండ మీద ఉండేటి అప్పండిరా. తిప్పండి రా సకల తిప్పండి రా, నేను కొండ మీద ఉండేటి అప్పండిరా.
చెప్పనిరా.